అందరికీ నమస్కారం అండి. రేపు మనకి కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజున గంగా స్నానం చేసి గంగా హారతి చూడడము, అలాగే నదిలో దీపాలు వదలడం, మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడం, ఇది మన పాపాలని హరింపజేసే. మనం ఎక్కడ ఉన్నా, ఏ నదిలో స్నానం చేస్తున్నా, ఆఖరికి ఇంట్లో స్నానం చేస్తున్నా గంగా గంగా అని మూడు సార్లు తలుసుకుంటే చాలట. మనం ఆ గంగా నదిలో స్నానం చేసి మన పాపాలన్నీ కూడా కడిగికున్న వాళ్ళు అవుతామట. ఎంతో శక్తిని పుంజుకున్న ఆ గంగమ్మలో స్నానం చేస్తే మనకున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అంటారు. విష్ణు ఒక ఎడమ పాదము బొటనవేలు నుంచి పుట్టిన ఆ గంగమ్మ ఎంతో శక్తిని పుంజుకొని ఉత్తరవాహినిగా ప్రవహిస్తుందట. ఆ అతి ప్రవాహాన్ని చూసిన ఆ శివయ్య తన త్రిశూలాన్ని ముందుగా గంగమ్మకు ఎదురుగా నిలిపి గంగమ్మ ప్రవాహం అనేది నిలిపాడట. తన అతివేగాన్ని తగ్గించాడట. దాంతో ఆ గంగమ్మ చల్లబడి శివయ్య పాదాల దగ్గరే తను నివసిస్తానని, ఈ కాశీ క్షేత్రంలోనే తను ఇక్కడే ఉండిపోతానని, తనకి ఆ వరం ఇమ్మని, ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా మోక్షాన్ని కలగజేస్తానని, వాళ్ళ పాపాలన్నీ తొలగిస్తానని చెప్పిందట. దాంతో శివయ్య ఇక్కడ స్థానం ఇచ్చాడని, అందుకని గంగమ్మకి అంత విశిష్ట ఉందని చెప్తుంటారు. స్నానం ఎంత గొప్పదో గంగాహారతి చూడడం కూడా అంతే విశిష్టమైనది. స్నానం చేసి మన పాపాలు హరింపజేసినప్పుడు మన ఆత్మశుద్ధిని, అలాగే మన అంతరంగాన్ని శుద్ధి చేసుకోవాలి కదండి. అది ఎప్పుడు మనం గంగాహారతిని చూడాలి కదా. అందులో మనకి కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మన ప్రతి ఒక్కరు కూడా గంగాహారతి వీక్షించాలని ఒక ఉద్దేశంతో వీడియో ఈరోజు షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. అయితే మేము కాశీలో అయితే దిగిన తర్వాత నది స్నానాన్ని అయిపోయిన తర్వాత మేము మొదటగా అయితే వారాహి అమ్మవారి గుడికి అయితే వచ్చేసామండి. అయితే ఇక్కడ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సెవెన్ నుంచి నైన్ థర్టీ వరకు అయితే ఓపెన్ చేసి ఉంటుందని చెప్పేసి ఎర్లీ మార్నింగే వచ్చేసాము. చూసారా ఎంత పెద్ద లైన్ ఉందో. అయితే ఇక్కడ గోడమని అయితే రాసి ఉంటుందండి, సెవెన్ నుంచి మనకు నైన్ థర్టీ వరకు ఉంటుందని. అలాగే మంగళవారం పూట అయితే టెన్ థర్టీ వరకు కూడా ఉంటుంది గుడి. అయితే లోపలికైతే ఫోన్ అలౌ చేయలేదు. అక్కడ దర్శనం అంతా అయిపోయిన తర్వాత అదే రూట్లో కొద్ది ముందుకు అలా నడుచుకుంటూ వెళ్తే మనకి విశాలాక్షి అమ్మవారు అయితే వస్తారు. ఆ విశాలాక్షి అమ్మవారిని కూడా దర్శించుకొని ఇంకా మళ్ళీ అన్నపూర్ణ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాము. అన్నపూర్ణ అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. ఆడైతే బయటనే ఫోన్లు అయితే అసలు లోపల తీసుకెళ్ళలేదు. ఇంకా అయితే అక్కడ వీడియో అయితే తీయలేదండి. ఆ తర్వాత కాలభైరవుడి గుడికి అయితే వచ్చేసాం. మొదటగా అయితే కాశీ క్షేత్రం దిగిన వెంటనే మనం కాలభైరవుడి గుడికి అయితే వెళ్ళాలి. మాకంటే ట్రైన్ దిగిన వెంటనే ఇక్కడ వారాహి అమ్మవారి గుడి మూసేస్తారని చెప్పేసి అన్నారని ఇంక ఇక్కడికైతే వచ్చేవలసి వచ్చింది. అది పూర్తయిపోయిన తర్వాత ఇక్కడ కాలభైరవ గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా ఇక్కడ వరకే ఫోన్ అలౌ అయ్యింది. లోపలికైతే ఇంకా అలౌ చేయలేదు. బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాం. కొద్దిగా వరకు వీడియో అయితే తీయగలిగాను.
ఇంకా దర్శనం అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి కొద్దిగా షాపింగ్ చేద్దాం అనుకున్నాం. అంటే బనారస్ అంటే శారీస్ అనేది చాలా ఫేమస్ కదండి. శారీస్ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. అయితే అక్కడ ఆటో వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడైతే చేస్తారో ఆ మిషన్లు ఫ్యాక్టరీ దగ్గరికి అయితే తీసుకెళ్లారు. మేము ఏ ఏ అయితే ఇక్కడ ఒక విషయం అయితే ఉందండి, ప్రతి షాప్ వాళ్ళకి కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అనే వాళ్ళకి ఫ్యాక్టరీలు అయితే ఉంటాయంటండి. ప్రతి ఒక్క షాప్ వాళ్ళకి ఉంటాయట. ఒక దగ్గర తీసుకెళ్లారు, మాకు అక్కడ అంత ఎక్కువ నచ్చలేదు. మేము ఏ రూమ్ దగ్గర ఉన్నామో అక్కడే తీసుకున్నాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు ఓన్లీ గంగాహారతిని చూపించాలని ఒక ఉద్దేశంతో ఈ వీడియో పెడతాను కాబట్టి గంగాహారతినే చూపిస్తానండి. చూస్తున్నారా, మేము ఫైవ్ థర్టీ కల్లా అయితే ఇక్కడికి వచ్చేసాం. గంగాహారతిని చూడడానికి దశమేధ ఘాటి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఆ ఘాటి దగ్గరే గంగాహారతి అనేది ఇస్తారు. అక్కడ మనం చూడడానికి వీలుగా బోట్ పైన కూర్చోవడానికి చార్జ్ చేస్తారు, అలా కూడా తీసుకోవచ్చు. లేదంటే మనం అక్కడ మెట్ల దగ్గర కూర్చొనైనా చూడవచ్చు. కానీ మెట్ల మీద అంత బాగా అయితే కనిపించదు. ఎందుకంటే ముందు మనం చాలా వీడియోలో చూసి ఉంటారు, గంగాహారతి అంటే లైన్గా ఒక దగ్గరే పెడతారు, పెద్ద ప్లా ప్లాట్ఫామ్లా ఉంటుందని. అంటే ఇప్పుడు వాటర్ వచ్చేయడం వల్ల అదంతా మునిగిపోవడం వల్ల అక్కడైతే ఇప్పుడు పెట్టట్లేదండి. ఇక్కడ చూసారు కదా, కనిపిస్తుంది, ఆ మేడపైన అయితే పెట్టారు. ఆ మేడపై నుంచి అలా చూడాలి. మేము సిక్స్ ఫైవ్ థర్టీకి వచ్చాం కదా, ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. చూసారా, ఆల్మోస్ట్ జనాలందరూ కూడా చాలా వరకు అయితే వచ్చేసారు. గంగాహారతి చూడడానికి చూసారా ఎంతమంది వచ్చారో. ప్రతి ఒక్కరు కూడా కాశీ వచ్చిన తర్వాత చూడవలసిందే గంగాహారతి. ఇది చూడకుండా వెళ్తే మన కాశీ గంగా స్నానం చేసిన ఫలితం అయితే మనకు పూర్తిగా కలగదండి. మనం పాపాలంటే మన కర్మకున్న పాపాలు తొలగించుకున్నప్పుడు మన ఆత్మశుద్ధిని, అంతరంగాన్ని శుద్ధి కూడా చేసుకోవాలంటే గంగాహారతి అనేది తప్పనిసరిగా మనం చూడాలట. అందుకని ప్రతి ఒక్కరూ వస్తారు. చూసారా, ఇక్కడ బోట్ మీద అందరూ కూడా వస్తున్నారు. ఈ బోట్కి అయితే టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారండి. కిందకున్న బోట్లకి అయితే కొద్ది మీద వరకు అయితే ఫోర్ హండ్రెడ్. అయితే గంగాహారతి మరీ దగ్గర నుంచి చేయాలి అనుకు చూడాలనుకున్న వారికైతే ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మేము ఇలా దూరం నుంచి చూసినా కూడా మాకు చాలా బాగా అనిపించింది. అంటే గంగాహారతి చూసినంతసేపు కూడా మనసు అన్నది ఎంతో ఉప్పొంగిపోయిందండి. ఇంకా గంగాహారతిలో నీలం అయిపోయిందని చెప్పవచ్చు. ఇంకా మనకి మనసు అయితే ఇంకెటు కూడా లాగదు. గంగా అంత బాగుంటుంది. దూరంగా కనిపిస్తుంది సరే కనిపించదేమో అనుకుంటారేమో, చాలా చాలా బాగా అనిపిస్తుందండి. ప్రతిదీ కూడా ఆ వాతావరణం అనేది చాలా బాగుంటుంది చూడడానికి, వినడానికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ సప్త ఋషులు అన్నది గంగాహారతి అనేది ఇస్తారండి. ఈ సప్త ఋషులు వెనకతలు అనేది ఏదో పురాణ కథ ఉంది. అది ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు నెక్స్ట్ వీడియోలో సప్త ఋషుల చేత గంగాహారతి అనేది ఇవ్వబడుతుందట. ఇది పురాణాల నుంచి వస్తున్న ఒక విశిష్టమైన ఆచారం అట. ఇది ఇక్కడ గంగాదేవినికి ఎంతో విశిష్టమైన గౌరవం అనేది ఉంటుంది. ఒక్కరోజు గంగా స్నానం చేస్తేనే మనం వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం వస్తే, రోజు గంగా స్నానం చేసిన వాళ్ళు ఆ గంగమ్మ గాలిని పీల్చుకున్న వాళ్ళు ఎంత విశిష్టమైన పుణ్యాన్ని కలిగి ఉంటారో, నిజంగా ఆ ప్రదేశంలో జీవిస్తున్న వాళ్ళు ఎంత అదృష్టవంతులు అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. చూసారా, ఇక్కడ చుట్టూ కూడా జనాలు ముందటి కంటే ఇప్పుడు ఎక్కువ నిండిపోయారు. మొత్తం అందరూ కూడా ఆల్మోస్ట్ ఇంకా కొత్త బోట్లు కూడా వచ్చాయి, మొత్తం అన్నీ నిండిపోయాయండి. ఎక్కడ కూడా ఖాళీ లేదు, వేల జనం. కానీ ఇక్కడ కొద్దిగా తొక్కులాట కూడా అవ్వకుండా ఎంత బాగా ఉంటుంది గంగాహారతి జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది. అంతా కూడా గంగాహారతి పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా దా అక్కడి నుంచి మనం బయటకు వచ్చే ముందు అయితే గంగమ్మకి ఈ నదిలో అయితే దీపాలు అయితే వదిలాము. అదే గంగమ్మకి నమస్కరించుకొని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. ఈ గంగాహారతి మీ అందరికీ కూడా చూపించాలని, మీ అందరికి కూడా ఆ గంగమ్మ అనుగ్రహం ఉండాలని, ఆ ఈశ్వరుని అనుగ్రహం ఉండాలని ఈ వీడియో అయితే పెట్టానండి.